వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉంటున్న వాళ్ళ ప్రసాదం చేసుకుండా మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి చూసుకుంటున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చిండు సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను బ్యాజీ గేట్లు కూడా కన్నీ వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళ అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌండ్ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అని సరే ఎవరు ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు మేము ప్రశాంతంగా ఉన్నాం ఈ రోజు సిరిగిరి పా ఏ ఊరే అడుగుతాం సిరిగిరి పట్టు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమనండి మేమేమైనా గొడవ చేసామా మేము వెళ్ళి ఇంటికి వాళ్ళు చేసుకెళ్లి నీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయ్యండి అమ్మా అని అడుగుతున్నాం మేము అంతకు తప్పితే మేమేం చేయమన్నా గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊళ్ళో వాళ్ళని ఒక్క మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అంతగా ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంత ముందు వైఎస్ఆర్ఆలు పోలీసులు అంటదామంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని నువ్వు రాజకీయాలు చేయకుండా చేయమని చెప్పండి బ్రహ్మ రెడ్డి ఆడవాళ్ళ మీద కూడా ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం అసలు మేము ఇన్ని రోజులు నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నా చూడండి ఏ ఊర్లోనైనా ఒక గొడవ నేను అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనము అడగోటానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు రాని మేము వెళ్ళకున్న గమ్ములు వచ్చి చేస్తాం సిదిరి పాట అంతా వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచెల్లో తిరగరా వాళ్ళ దాని సిగ్గురి పాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టన్లు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబాటం చేయటం వాళ్ళకి అలవాటు